ఈరోజు ఊహించని ట్విస్ట్ అయితే మళ్ళీ సీరియల్లో రాబోతుంది. మళ్ళీ సీరియల్లో అరవింద్కి స్పృహ వస్తుంది. అయితే అప్పటికి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మళ్ళీ మళ్ళీ అని గట్టిగా పిలుస్తాడనమాట అరవింద్. ఆ మాట, ఆ పిలుపు విన్న మళ్ళీ షాక్ తిని ఇక ఎలాగైనా సరే అరవింద్ని కాపాడుకోవాలని అనుకుంటుంది. మరొక వైపు చాలా ఘనంగా మాలిని పెళ్లి జరిగిపోతుంటుంది. ఆ నుదుటన బాసికం, అలాగే మెడలో తాళిబొట్టు కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. ఇక వసుంధర దగ్గరుండి ఇదంతా చేస్తుందన్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ లోపు అరవింద్ని భుజం మీద వేసుకున్న ఆ మళ్ళీ ఇదంతా జరగడానికి కారణం నా భర్తేనని, మీరు మాలిని అక్క విడిపోవడానికి కూడా కారణం నా భర్తే అని చెప్పడంతో అరవింద్ షాక్ అయిపోతాడు. అంటే అరవింద్కి గతం గుర్తొచ్చింది, తన స్పృహలోకి వచ్చేసాడు అనమాట. అయితే ఇక వీళ్ళిద్దరూ కలిసి మాలిని దగ్గరికి వెళ్తారు. ఈ లోపు మాలిని పెళ్ళి అవ్వకూడదు. అయితే మరొక వైపు పోలీసులు గౌతమ్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతారు. అంటే బేడీలు వేసేసేస్తారు అనమాట. సో ఊహించని ట్విస్ట్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకి కనిపిస్తున్నాయి.